శ్రీకాకుళం జిల్లా లావేరు మండలం కేశవరాయనపాలెం గ్రామంలో శ్రీ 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 భ్రమరాంబ సహిత మల్లికార్జున స్వామి వారి ఆలయంలో మొదటి ఏకాదశి సందర్భంగా సామూహిక రుద్రాభిషేకం అలాగే భజన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో శివభక్తులు, భవానీ భక్తులు, అయ్యప్ప స్వామి భక్తులు, ఆలయ ధర్మకర్త నాయని సూర్యనారాయణ రెడ్డి, లక్ష్మీ దంపతులు, అలాగే ఆలయ అర్చకులు గంధం చంద్రశేఖర్, ఉమ్మడాల నాగేంద్రబాబు, గంధం నవీన్ కుమార్, గంధం మురళి, భక్తులు, గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.